కొందరు నాయకులను నాయకులే తయారు చేస్తారు. ఇంకొందరు నాయకులకు ప్రజలు ప్రాణం పోస్తారు. అలా ప్రజల్లోంచి పుట్టిన వ్యక్తికి ఆ ప్రజలే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు. వారి సుఖాల్లో సంతోషం వెతుక్కోవడం, వారి కష్టాలను తనవిగా భావించడం ఒక్క ఆ ప్రజానాయకుడికే తెలుసు. పరోపకారార్థం ఇదం శరీరం అన్న సిద్ధాంతం తప్ప స్వార్థం వీరి ఇంటా వంటా ఉండదు. ఈ తరహా నాయకుల్లో ముందు వరుసలో ఉండే వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు. నా అనుకునే వాళ్లంతా ఆయన్ను వైవీఆర్ అని, వెంకటన్నా అని ముద్దుగా పిలుచుకుంటారు. యార్లగడ్డ వెంకట్రావు గారు అక్టోబర్ నాల్గవ తేదీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో కృష్ణా జిల్లాలోని ఓ మధ్యతరగతి రైతు కుటుంబంలో రామశేషగిరిరావు, లక్ష్మీ సామ్రాజ్యం దంపతులకు జన్మించారు. యార్లగడ్డ వెంకట్రావు ఉయ్యూరులో డిగ్రీ వరకు విద్యను అభ్యసించారు. విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే దేశ సమకాలీన అంశాలపై దృష్టి సారించిన ఆయన రాజకీయ రంగంపై తన ఆసక్తిని చూపించేవారు. అమెరికా వెళ్లి సాఫ్ట్వేర్ రంగాన్ని తన కెరీర్గా ఎంచుకుని అంచెలంచెలుగా ఎదిగారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ ఐఎన్సీ అనే కంపెనీని స్థాపించి అమెరికాలో తన ప్రాంతానికి చెందిన వందలాది మందికి ఉపాధిని కల్పించారు. తను పుట్టిన ప్రాంతానికి సేవ చెయ్యాలి అన్న మక్కువతో రెండు వేల ఐదులో యార్లగడ్డ చారిటబుల్ ట్రస్టును స్థాపించారు. ఒంగోలు పశువుల పోషకుడిగా వ్యవసాయమంటే మక్కువ ఉన్న యార్లగడ్డ వెంకట్రావు మొదటి నుండే పశువుల పెంపకంపై ఆసక్తిని కనబరిచేవారు. మహానందిలో ఎడ్ల పందేలలో పాల్గొని వరుసగా మూడుసార్లు విజేతగా నిలిచి హ్యాట్రిక్ కొట్టి పశువుల పోషణపై తమ అభిరుచిని చాటుకున్నారు. ప్రజాసేవను మించిన పరమార్థం లేదని నిర్ణయించుకుని రెండు వేల పదిహేడులో రాజకీయ రంగప్రవేశం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గం నుంచి వైఎస్సార్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఓటమైనా గెలుపైనా ఒక్కటే అని గన్నవరమే తన వరం అనుకుని తానో శక్తిగా ఎదగడానికి రాజకీయ నేతల చుట్టూ తిరగలేదు. తనను నమ్మి వెంటపడి నడిచిన ప్రజల ఆశలను, ఆకాంక్షలను తెలుసుకుంటూ వారి సాధక బాధకాల్లో పాలు పంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కృష్ణా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా నియమితులయ్యారు. అనతి కాలంలోనే, అంటే కేవలం పద్నాలుగు నెలల్లోనే సహకార రంగంలో దేశంలోనే కేడీసీసీబీ బ్యాంక్ని మొదటి స్థానానికి తీసుకెళ్లి తన నాయకత్వ ప్రతిభను చాటుకుని లీడర్ అనిపించుకున్నారు. రైతులకు, వారి కుటుంబాలకు ఉపయోగపడేలా పెద్ద ఎత్తున సంస్కరణలు తెచ్చి రైతు బాంధవుడిగా పేరు తెచ్చుకున్నారు.
తాను పదవుల్లో కొనసాగితే చాలదు, తన వెన్నంటి ఉన్న ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి అన్న తపన ఎల్లప్పుడూ ఆయన మదిలో ఉండేది. అలాంటి సమయంలో రెండు వేల ఇరవైలో తన ప్రత్యర్థిగా ఉన్న వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీని మోసం చేసి వైఎస్సార్సీపీలో చేరడంతో ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. గన్నవరం నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ పార్టీని తన భుజస్కంధాలపై వేసుకుని ముందుకు నడిచిన ఘనత యార్లగడ్డ సొంతం. అయినప్పటికీ పార్టీ నాయకత్వం వల్లభనేని వంశీతో సర్దుకొని రాజకీయాలు చేయమని పదవుల ఆశ చూపినప్పటికీ తనను తాను మోసం చేసుకోలేక, తనను నమ్మిన కార్యకర్తలను మోసం చేయలేక, తనను నమ్ముకున్న కార్యకర్తలపై నాయకులపై కేసులు పెట్టి వేధించినప్పటికీ వల్లభనేని వంశీతో తనకు సంధి వద్దంటూ తిరుగుబాటు జెండా ఎగురవేసి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవైవ తేదీన తెలుగుదేశం పార్టీ యువనేత, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. యార్లగడ్డ వెంకట్రావులోని నాయకత్వ పటిమను గమనించిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే యార్లగడ్డ వెంకట్రావుని గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. ఎన్ని ఒడిదుడుకులెదురైనా గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేయాలని ఆయనను వెన్నుతట్టి ప్రోత్సహించారు. గన్నవరం నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఇది రాష్ట్రంలోనే అతి ముఖ్యమైన నియోజకవర్గాల్లో ఒకటి. పుచ్చలపల్లి సుందరయ్య, కాకాని వెంకటరత్నం లాంటి ఉద్దండులు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించిన ప్రాంతమిది. తనకే పదవీ లేనప్పుడే ప్రజలకు అనేక సేవలందించిన యార్లగడ్డ వెంకట్రావుకి గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యత పెద్ద కష్టమేమీ అనిపించలేదు. తన వెంట నడుస్తున్న ప్రజల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల్లో ఉండేందుకు ఇదో అరుదైన అవకాశం అనుకున్నారాయన. అనుకున్నట్లే తాను అధికార పదవిలో లేకున్నా కూడా సొంతంగా ఎందరో అనారోగ్య బాధితులకు లక్షల రూపాయల సహాయమందించారు. ధార్మిక సంస్థలకు విరాళాలిచ్చారు. కార్యకర్తలకు అండదండగా నిలబడి వారిచే శభాష్ అనిపించుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోవాలేగాని గన్నవరం నియోజకవర్గంలో రాజకీయాల్లో అడుగుపెట్టడం దగ్గర్నుంచి మొదలైన వెంకట్రావు రాజకీయ ప్రస్థానం తక్కువే అయినప్పటికీ ఆయన చేపట్టిన కార్యక్రమాలు సమాహారం ఓ మహాపుస్తకమవుతుంది. గన్నవరానికి చెందిన వరం, రాష్ట్ర ఎమ్మెల్యే అభ్యర్థుల్లో ఆణిముత్యం యార్లగడ్డ వెంకట్రావు.
అలాంటి సలక్షణమైన సేవకుడే ప్రజలెప్పుడూ కోరుకునే విలక్షణ నాయకుడు. అందుకే ఎప్పుడైనా ఎక్కడైనా జనంలోనే వైవీఆర్, జనం వెంటే వైవీఆర్. నీకోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జనం కోసం పోరాడితే జనంలోనే ఉండిపోతావు అన్న అంబేద్కర్ సూత్రాన్ని ఆచరణలో చూపిస్తూ అసలు సిసలు ప్రజాసేవకుడు, రాజకీయ నాయకుడు అనిపించుకున్న యార్లగడ్డ వెంకట్రావుకి గన్నవరం నియోజకవర్గ ప్రజలందరి చేయూత ఇక ముందు కూడా ఉండాలని ఆశిద్దాం. రాబోయే ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా యార్లగడ్డ వెంకట్రావుని గెలిపించుకుందాం. దీనికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్.